పలుకూరులో ఉపాధి కూలీలకు సన్మానం బ్రహ్మానంద చారి. నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో స్థానిక సచివాలయం నందు ఫీల్డ్ అసిస్టెంట్ అనిల్ గౌడ్ ఆధ్వర్యంలో వంద రోజులు పని దినాలు పూర్తి చేసిన బాలక లక్ష్మీదేవి సావిత్రమ్మలకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశాన్ని ఉద్దేశించి బ్రహ్మానంద చారి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి ఒక్కరికి పని కల్పించాలనే మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన ఈ పథకం ఉపాధి కూలీలకు గ్రామస్తులకు ఒక వరం లాంటిదని బ్రహ్మానంద చారి అన్నారు. వంద రోజులు పనిచేసిన వారిని సన్మానం చేయడం చాలా సంతోషమని అనిల్ గౌడ్ను అభినందించారు. అనిల్ గౌడ్ మాట్లాడుతూ ఉపాధి కూలీలకు ప్రభుత్వం కల్పించే సదుపాయాలు వివరించారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా పనికి రావాలనే ఉద్దేశంతో వంద రోజులు డైలీ హాజరైన వారి ఈ ముగ్గురిని సన్మానిస్తున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం ఉపాధి కూలీలను సన్మానించారు. ఈ కార్యక్రమంలో పలుకూరు ఉపాధి కూలీలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. బనగానపల్లె మండలం పలుకూరు గ్రామంలో ఉపాధి కూలీలు వంద రోజులు పూర్తి చేసినందుకు ఉపాధి కూలీల ఫీల్డ్ అసిస్టెంట్ అనిల్ కుమార్ గౌడ్ వారిని గౌరవిస్తూ ఈ రోజు వంద రోజులు పూర్తి చేసిన బాలక్కను సన్మానించడం జరిగింది. ప్రభుత్వం మన కోసం ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి ఏర్పాటు చేసిన ఈ ఉపాధి కూలీలను అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పి మీకోసం మీ మీ జీవనాధారం కోసం ప్రభుత్వం మీకు పని దినాలు ఏర్పాటు చేస్తుంది కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని, అలాగే భవిష్యత్తులో ప్రభుత్వం కూడా రేపొద్దున ఉపాధి కూలీలకు ఇండ్లైతేమి, అనేక రకాల అవసరాలైతేమి దానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడానికి కూడా ఆస్కారం అవుతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ఉపాధి కూలీలను ప్రోత్సహించాలని, మీ చుట్టుపక్కల కానీ ఇంటి పక్కన కానీ ఎవరైనా ఉన్న వాళ్ళని కూడా జాబ్ కార్డు ఇచ్చి ఉపాధి కూలీలకు వచ్చేటట్లు కృషి చేయాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకంటే మన ఊర్లో మనం అందరం బాగుండాలని అంటే ప్రతి ఒక్కరికి కూడా పని దినాలు కల్పించాలి. ఈ పని దినాలు కల్పించాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ అవకాశం కల్పిస్తుంది. ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలా. అనిల్ గౌడ్ కూడా మీకోసం బాగా కష్టపడి కృషి చేస్తున్నాడు కాబట్టి మీరు కూడా ఇదందరూ గుర్తుంచుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందాచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఇప్పుడు బాలక్కను సన్మానించడం జరుగుతుంది.
ఈరోజు మనము ఉపాధి కూలీలకు అలాగే ఉపాధి మేలులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే ఉపాధి హామీ పథకంలో మనకు మొత్తం వంద రోజులు పని ఉంటే ఆ వంద రోజులు కూడా కుంటుపడకోకుండా మనకు వంద రోజులు పూర్తి చేసిన మన బాలక గారికి ఈరోజు సన్మానం చేయడం జరిగింది. అలాగే ఎల్లప్పుడూ కూలీల వెంటనే ఉండి కూలీలను సరైన సమయానికి వాళ్ళు వాళ్ళ విధులు అంటే వాళ్ళను పనికి తోలుకొని వచ్చి వారికి కొలతలు వేయించి వాళ్ళను జాగ్రత్తగా మళ్ళీ ఇంటికి తీసుకుని వచ్చి వాళ్ళకు సరైన సమయానికి కూలీలు పడ్డాయా లేదా అని చెప్పి వాళ్ళు వివరించి ఆ కూలీలకు ఎలాంటి పొరపాట్లు లేకోకుండా చేసిన మన మేట్లో బండిగారి లక్ష్మీదేవి గారికి అలాగే కట్టెల సావిత్రమ్మ గారికి కూడా మన ఈ సన్మాన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే మిగతా కూలీలకు కూడా చెప్పడం ఏంటంటే మనకు వంద రోజులు కల్పించిన ఈ వంద రోజులను మనము వినియోగించుకోవాలా, అలాగే ప్రతి ఒక్కరూ వంద రోజుల పని పూర్తి చేయాలని కోరుకుంటున్నాను.
కట్ చేయకండి. అందరికీ నమస్కారం. ఈరోజు బనగానపల్లె మండలం పలుకూరు సచివాలయం నందు ఉపాధి కూలీలు వంద రోజులు పూర్తి చేసిన సందర్భంగా వారిని సన్మానించే కార్యక్రమం ఉపాధి కూలీల ఫీల్డ్ అసిస్టెంట్ అనిల్ గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనిల్ గౌడ్తో మీ బ్రహ్మానందచారి ముఖాముఖి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. నమస్కారం అనిల్ గౌడ్ గారు. ఈ ఎన్ని రోజులు ఉపాధి కూలీల అవకాశం కల్పించుకోవాలంటే ఎట్లా సంప్రదించాలి?
ఉపాధి హామీ ఉపాధిలో సంప్రదించాలనుకుంటే ఎవరైనా సరే ఆధార్ కార్డు, వారి యొక్క బ్యాంక్ అకౌంట్, వారి యొక్క రేషన్ కార్డు అవి తీసుకొని ఫీల్డ్ అసిస్టెంట్ని కన్సల్ట్ అయితే వారికి కావాల్సిన జాబ్ కార్డును వారు చూపించగలుగుతారు.
ఎన్ని రోజులు ఉపాధి అవకాశం ఉంటుంది?
మనకు మొత్తం వంద రోజులు ఉపాధి అవకాశం ఉంటుంది. అలాగే గతంలో అయితే వంద రోజులు ఉండే, కానీ ఇప్పుడు పథకం పేరు ఈబీ జీ రామ్జీ అని పథకం పేరు మార్చడం జరిగింది. కాబట్టి దాంట్లో మొత్తం నూట ఇరవై ఐదు రోజులకు మనకు పని దినాలు పెంచడం జరిగింది.
ఈ ఉపాధి కూలీలకు ప్రభుత్వం ఏమైనా అవసరాలు కల్పిస్తుంది? అదనపు సౌకర్యాలు ఏమన్నా?
అదనపు సౌకర్యాలు అంటే వాళ్ళకు సరైన సమయానికి వేతనాలు పడకపోతే దాంతోపాటు వాళ్ళు ఎక్కువ నిరుద్యోగ భృతి చెల్లించి వాళ్ళకు వాళ్ళ వేతనంలోనే ఎక్కువ జమ చేయడం జరుగుతుంది.
అలాగే ఉపాధి కూలీలకు ఇంకా కూడా ప్రభుత్వం అనేక అవసరాలు కల్పించాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జేఎస్ఎస్ బ్రహ్మానందచారి విజ్ఞప్తి చేస్తున్నాడు. ఎందుకనంటే వీళ్లకు కార్మిక బీమా సౌకర్యం కూడా కల్పించాలా, అలాగే వీళ్లకు వృత్తిపరమైన సౌకర్యాలు కల్పిస్తూ ప్రభుత్వం కల్పించే సదుపాయాల్లో వీళ్లకు అదనపు అదనపు కోటా ఇవ్వాలని చెప్పి మీ బ్రహ్మానందచారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన అనిల్ గౌడ్కి, ఇక్కడికి వచ్చిన పలువురు ఉపాధి కూలీలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నా. మీ అందరినీ అభిమానించే మీ బ్రహ్మానందచారి.